Welcome to Aakeru news. విమానాశ్రయాలు ఇప్పుడు పండగ ముందు ఆర్టీసీ బస్టాండ్లా మారాయి. ఇండిగో సంస్థ అర్ధాంతరంగా విమానాలను రద్దు చేసింది. ఇంకేముంది, ప్రయాణికుల ఇబ్బందులు చెప్పనలవి కాకుండా పోయాయి. వారి ఆవేదన అరణ్య రోదనమైంది. ఇండిగో సంస్థ దేశీయ విమాన ప్రయాణికులను చేరవేయడంలో 63% వాటా కలిగి ఉంది. వందలాది విమానాల రాకపోకలను ఇండిగో నిలిపివేయడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. అవసరాల కోసమో అనారోగ్యాల కోసమో అత్యవసరంగా ప్రయాణాలు చేసే వాళ్ళ బాధలు వర్ణనాతీతం. ఇదిగో వీళ్ళు చూడండి, తాగునీటి కోసం కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఇదిగో ఇక్కడ చూడండి, ఎయిర్పోర్ట్ సిబ్బందిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఇక వీళ్ళైతే డాన్స్ స్టెప్లతో తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికుల బాధలను తప్పించేందుకు రైల్వే శాఖ అదనంగా రైళ్లను ప్రారంభించింది. ఆర్టీసీ సైతం ప్రత్యేకంగా బస్సులను నడుపుతుంది. అయినప్పటికీ విమానాశ్రయాలు కిటకిటలాడుతూనే ఉన్నాయి. ఇదే అదనుగా ఇతర విమానయాన సంస్థలు టికెట్ ధరలను అమాంతం పెంచేశాయి. టికెట్ ధరలను పెంచడం పట్ల కేంద్ర ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఈ సమస్య ఎందుకొచ్చిందంటే, విమాన ప్రమాదాల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుండటంతో director general of civil aviation ఈ మధ్య సరికొత్త రూల్స్ ను తీసుకువచ్చింది. ఈ రూల్స్ ప్రధానంగా సిబ్బంది, పైలట్లు అలసిపోకుండా విశ్రాంతి ఇవ్వడం, రాత్రి డ్యూటీలకు సంబంధించినవి ఈ రూల్స్ లో ఉన్నాయి. 2024 జనవరిలో ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ పేరుతో DGCA orders జారీ చేసింది. ఇవి ఫస్ట్ ఫేజ్ రూల్స్ 2025 జూలై నుంచి అమల్లోకి వచ్చాయి.
ఇక సెకండ్ ఫేజ్ రూల్స్ నవంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇండిగో సంస్థ కొత్తగా ఈ రూల్స్ పాటించాలంటే అదనంగా కనీసం 500 మంది కొత్త పైలట్లను, ఇతర సిబ్బందిని నియమించుకోవాల్సి ఉంటుంది. తాత్కాలికంగా ఈ రూల్స్ ని డీజీసీఏ వెనక్కి తీసుకున్నప్పటికీ సమస్య తీవ్రత మాత్రం తగ్గడం లేదు. ఈ సమస్య సద్దుమణగడానికి కనీసం వారం రోజులు పట్టే అవకాశం ఉంటుందంటున్నారు.